అన్నయ్య నమస్కారం. అన్నయ్య, క్షేత్రానికి వచ్చాం.
నమస్కారం.
ఈ ఘృష్ణేశ్వర క్షేత్రం అనేది చాలా ప్రసిద్ధి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో. అయితే ఈ ఘృష్ణేశ్వర ఆలయంలో దర్శించడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? అసలు స్వామివారు ఇక్కడ వెలవడానికి కారణాలు ఏంటి? అవి మాకు తెలియజేస్తే మేము ధన్యులం.
దీంతో పాటుగా మన ప్రేక్షకులందరూ కూడా ఇటువంటి మంచి విషయం చెప్పడం అంటే మనకి గత 2 వారాలు నువ్వు కొద్దిగా ప్రవేశం లేకపోయావు. మన 2 కార్యక్రమాలు జరిగాయి మనకి నాలుగు జ్యోతిర్లింగాలు. ఆ 2 జ్యోతిర్లింగాలు చేసుకొని మనము జ్యోతిర్లింగాలను మనము అభిషేకము, రుద్రయాగం చేస్తున్నాం మనం. అది నీకు తెలిసిన విషయమే. సో నా యొక్క సోదరులందరి చేత, నా విజయ్ కుమారు, నా సాయి కిరణ్, ప్రసాద్ శర్మ, శంకర్ శర్మ, శ్రీనివాస్ శర్మ, అలాగే మనకి సందీప్ శర్మ, తర్వాత అనిల్ గారు, అంటే మా విద్యా వీళ్ళందరూ కూడా మా యొక్క సోదరుడు. నాకు astro syndicate ఛానల్ తరఫు నుంచి మనము శక్తిపీఠాల్లో మనం శతావర్తన చండీయాగాలు పూర్తి చేసుకొని గత మాసంలో మనము అలాగే అయ్యవారి సేవలో ఉన్నాం. అంటే 12 జ్యోతిర్లింగాలను మనం యాగం చేస్తున్నాం. అక్కడ మనకి నాగనాథులు అయిపోయింది. తర్వాత మనకి సోమనాథులో 2 జ్యోతిర్లింగాలు మనకి స్వామివారి యాగం అయిపోయింది. ఇప్పుడు 12వది యాక్చువల్గా ఈ జ్యోతిర్లింగం మనకి ఘృష్ణేశ్వర స్వామి దేవాలయం. ఘృష్ణేశ్వరుడు. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే అతని యొక్క స్థల పురాణం ఏంటి అని అడిగితే, ఒకానొక కాలంలో ఇక్కడ మనకి ఈ యొక్క దీని ఏమంటారంటే శంభాజీ నగర్ అంటారు దీన్ని. ఈ ప్రాంతం శంభాజీ నగర్. ఈ శంభాజీ నగర్లో ఈ స్వామివారు స్వయంభుగా వెలిశాడు. అయితే ఈ స్థల పురాణాన్ని బట్టి మన యొక్క అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ ఒకానొక సమయంలో సుధర్ముడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. చాలా మంది తపస్సంపన్నుడు, మంచి శివుడి మీద మంచి భక్తి ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి సుదేష్మ అనేటువంటి వ్యక్తితో వివాహం జరిగింది. ఆ దంపతులు మంచిగా కాలం గడుపుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. కొంతకాలం తర్వాత సంతానం అవ్వలే వాళ్ళకి. సంతానం లేకపోయేసరికి ఇబ్బంది పడుతూ ఆ సుదేష్మ వచ్చేసి, సంతానం లేదు, నా చెల్లెలు ఉంది గీష్మాదేవి, ఆమె పేరు గీష్మాదేవి, ఆమె పెళ్లి చేసుకో అంటే సుధర్ముడు అంటాడు, వద్దు, మనం రెండో వివాహం వద్దు నాకు, ఇద్దరి మధ్యలో మీ ఇద్దరికి కొద్దిగా ఇబ్బందులు వస్తాయి, మనకి తర్వాత ఇబ్బందులు కలుగుతాయి అంటాడు. అయినా సుదేష్మ ఒప్పుకోదు, సుదేష్మాదేవి ఒప్పుకోదు. లేదు నా చెల్లెలే కదా, చాలా ప్రేమగా ఉంటామని చెప్తుంది. ఈ ప్రేమగా ఉంటున్న విషయంలో నిజంగానే ప్రేమగా ఉంటారు. కొంతకాలం తర్వాత ఈ గీష్మాదేవికి సంతానం అవుతుంది. ఆ తర్వాత ఈ యొక్క సుధర్ముడు ఏంటంటే ఆ పిల్లల్ని లాలించడం, పాలించడం, గీష్మాదేవి మీద ఎక్కువ ప్రేమ చూపించడం కనిపిస్తుంది. అంటే ఆ పిల్లల్ని పట్టుకుంటాడు కాబట్టి అలా కనపడేసరికి అయ్యో నేను మరి నన్ను ఈయన పక్కకు జరిపేస్తున్న భావంతో వెంటనే ఈ యొక్క ఈ సుదేష్మ ఏం చేస్తుందంటే గీష్మాదేవి పిల్లల్ని ఉన్నటువంటి వాళ్ళని చంపేసి ఇక్కడ ఒక తీర్థం ఉంటుంది, స్వామీజీకి ఒక వెనకాల ఒకటి తీర్థం ఉంది, ఒక రకమైన చెరువు లాంటిది. మనం ఒక రకంగా చెప్పాలంటే మనకి తిరుమలలో ఉన్నటువంటి ఏమంటారు తీర్థం, ఆ తీర్థం లాంటిది అనమాట.
తీర్థం.
అందులో పడేస్తుంది. అయితే ఈ వెంటనే ఈ యొక్క సుదేష్మ వెతుకు పిల్లలందరూ కూడా ఆ యొక్క చెరువులో పడి చనిపోయినట్టుగా చూసుకొని బాధపడుతుంది, తెలుసుకుంటుంది, అయ్యో నా అక్కనే చంపిందని చెప్పేసి బాధపడుతుంది. శివుడి గురించి తపస్సు చేస్తుంది, ఘోరంగా తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకి ఆ స్వామివారి సంతుష్టుడై ఆ యొక్క ఈశ్వరుడు ఇక్కడ ప్రత్యక్షం అవుతాడు. అమ్మ నీకేం కావాలని అడిగితే, ఇది నాయన నా తల్లి, నా సొంత అక్కనే ఈ విధంగా నా పిల్లల్ని మరి ఇలా చేసింది అనగానే ఆ మాట అనే లోపలే ఈశ్వరుడు త్రినేత్రాలతో ఆ సుదేష్మని కాల్చేయబోతాడు, భస్మం చేయబోతాడు. వెంటనే అయ్యో స్వామి అలా వద్దు, మీ ఆవిడ వల్లనే కదా దర్శనం జరిగింది, ఆవిడ ఎంతో పుణ్యాత్మురాలు, ఆవిడ వల్ల మీ దర్శన భాగ్యం కలిగింది కాబట్టి ఆవిడ ఏం చేయొద్దు అంటుంది. వెంటనే తన యొక్క కోపాన్ని ఆపుకొని ఆ యొక్క భోలాశంకరుడు భక్తవత్సరుడు వెంటనే అమ్మ ఇంకొక వరం ఇంకొక వరం కోరుకో అమ్మ, నీకేం కావాలో తీరుస్తా అంటాడు. వెంటనే ఆయన ఉండి ఆవిడ ఉంటుంది, స్వామి ఇక్కడ మీరు కలియుగాంతం వరకు కూడా ఇక్కడ మీరు స్థిరమైనటువంటి మీరు స్వయంభుగా వెలవాలి నాకు అంటుంది. అప్పటి నుంచి ఆయన ఆవిడ కోరిక మన్నించి ఇక్కడ స్వయంవాడు శివుడు స్వయంభుగా వెలిశాడు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఈ 12వ లింగంగా స్వయంభువుగా ఇక్కడ స్వామివారు వెలిసి అందరి మనల్ని అందుకుంటున్నారు, అందరి యొక్క కోరిక నెరవేరుస్తున్నారు. అలాగే మరి ఆయనకి కృష్ణుడి పేరు ఎందుకు వచ్చిందంటే గీష్మాదేవి యొక్క కోరికలతో వచ్చాడు కాబట్టి యాక్చువల్గా ఆయన కీష్మేశ్వరుడు, గీష్మేశ్వరుడు అర్థం. కొంతమంది ఇక్కడ గష్మేశ్వరుడు అంటారు. అంటే యొక్క ప్రాంత భేదాలు ఉంటాయి కదా, ఈ గష్మేశ్వరుడుగా పేరు వచ్చింది. ఆ కొంతకాలం కాలక్రమంలో, ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల జ్యోతిర్లింగాలు ఇవన్నీ, కాలక్రమంలో అది కాస్త కృష్ణ ఈశ్వరుడు అంటే కృష్ణాదేవికి సంకల్పంతో పుట్టినవాడు కాబట్టి కృష్ణేశ్వరుడు. మరి ఈ యొక్క స్థలంలో ఉన్నటువంటి విశేషం ఏమిటి? ఒక్కొక్క స్థలంలో ఒక విశేషం ఉంటుంది. సంతానం ఎవరైతే సంతానం మరణించిందో ఆ సంతానాన్ని పునర్జీవితులు గావించడానికి, అంటే మన భాషలో చెప్పాలంటే కొద్దిగా మానసికమైనటువంటి ఇబ్బందిగా ఉన్నవారు, వికలమైనటువంటి మనసు ఉన్నవారు, అలాగే వికలాంగుల వారికి ఏదైనా అంటే టెంపరీగా కొద్దిగా వికలత్వం వస్తుంది కదా, వారందరూ కూడా అటువంటి దివ్యాంగులు కూడా వచ్చేస్తే స్వామివారి అనుగ్రహంతో వాళ్ళు మంచి దివ్యాంగులు కాస్త సాంగులుగా అంటే మంచి అంగాలతో వారి యొక్క బుద్ధి వికాసము, మంచి అనుకూలమైనటువంటి శరీరంతో వారు సుఖజీవనాన్ని పొందుకోవచ్చు. సంతానం లేని వారికి కూడా ఆ యొక్క కృష్ణేశ్వరుడు తప్పకుండా సత్సంతాన ప్రాప్తి కలిగిస్తాడు. అంతకంటే మించి ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ, అంటే ఆ ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఆనందం. ఇప్పుడు ఆనందం అంటే ఏమిటి? నా తమ్ముళ్లతో మా సోదరులతో వచ్చి ఇక్కడ నేను యజ్ఞం చేయడం, అక్కడ రుద్రహోమం జరుగుతుంది మనకి. ఆ రుద్రహోమము ఇప్పటిదాకా మనకి లోపల శివాలయంలో అభిషేకం జరిగింది. ఇవన్నీ కూడా ఆనందం కలిగించేటివే. లోక కళ్యాణం కోసం మనం చేసేటువంటి యాగంలో మీరు పాలు పంచుకున్నందుకు నువ్వు, నీ కుటుంబము, నీ పరివారము, ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా లోక కళ్యాణం జరిగి సుఖశాంతులు ఉండాలని ఈ యొక్క ఛానల్ని అనుసరించిన మన వాళ్ళందరూ కూడా సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. శివ అర్పణం. ప్రేమతో మీ కిరణ్ శర్మ. అర్థమైంది నాన్న?
చాలా సంతోషం అన్నయ్య, చాలా వివరించి తెలియజేశారు.
రైట్ నాన్న, శుభమస్తు.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా అందరికి కూడా ఇది విన్నందుకు వాళ్ళు ధన్యులే.
సంతోషం.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ కొట్టండి. మీ తరఫున ఇంకేమైనా కామెంట్స్ కానీ మీ సందేహాలు కానీ గురుగారికి కామెంట్ రూపంలో పెట్టండి. నమస్కారం.
ఇంద్రశ్చ ఇంద్రశ్చ వరుణశ్చ ఇంద్రశ్చ ఇంద్రశ్చ
వరుణశ్చ ఇంద్రశ్చ మే తుష్టాచ ఇంద్రశ్చ మే ధాతాచ ఇంద్రశ్చ మే విశ్వశ్చ ఇంద్రశ్చ మే విశ్వశ్చ ఇంద్రశ్చ మే మరుతశ్చ ఇంద్రశ్చ మే విశ్వే మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ ఇంద్రశ్చ మే అంతరిక్షం ఇంద్రశ్చ మే
ఇంద్రశ్చ ఇంద్రశ్చ మరుతశ్చ ఇంద్రశ్చ విశ్వే పృథివీ ఇంద్రశ్చ అంతరిక్షం ఇంద్రశ్చ ద్యౌశ్చ ఇంద్రశ్చ దిశశ్చ ఇంద్రశ్చ ఇంద్రశ్చ ప్రజాపతిశ్చ ఇంద్రశ్చ స్వాహా.
ప్రజాపతిశ్చ ఇంద్రశ్చ మే స్వాహా. అగోషశ్చ మే రశ్మిశ్చ మే నాభ్యశ్చ మే శివశ్చ మే భాగంశ్చ మే ఇంద్రయామశ్చ మే ఇంద్రవాయుశ్చ మే మైత్రావరుణశ్చ మే అశ్వినశ్చ మే శుక్రశ్చ మే మందే మాగ్నిగణశ్చ మే విశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే గ్రహాశ్చ మే గ్రాహ్యాశ్చ మే ఇంద్రాగ్నిశ్చ మే
భాగంశ్చ ఇంద్రయామశ్చ ఇంద్రవాయుశ్చ మైత్రావరుణశ్చ మే పరిప్రస్థానశ్చ మే మందే మే విశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే గ్రహాశ్చ మే
విశ్వదేవశ్చ మరుత్వర్యాశ్చ మే మాహేంద్రశ్చ ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే
వైశ్వదేవశ్చ మే పౌష్ణశ్చ మే ఆగ్నేయశ్చ మే ఆర్యోజనశ్చ మే స్వాహా.
ఆధవనీయస్తమ
ఆగ్నేయర్ఘంచ మే వృద్ధానంచ మే గృహాశ్చ మే సశ్చ మే పురోడాశాశ్చ మే పశుదాశ్చ మే బహుదశ్చ మే సకాకారశ్చ మే స్వాహా. కర్మశ్చ మే అర్కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే శమేశ్చ మే పృథివీ చ మే దిశ్చ మే దిశ్చ మే ద్యౌశ్చ మే యుగ్మరే యజ్ఞేన కల్పంతాం రుచ్చ మే సామచ మే స్తోమశ్చ మే దృశ్చ మే దీక్షాచ మే తపశ్చ మే మే
స్వాహా.
గర్భాశ్చ మే వత్సాశ్చ మే త్రయవిశ్చ మే త్రయవీచ మే దుర్యవాచ్చ మే దుర్యోహీచ మే పంచావిశ్చ మే పంచావీచ మే త్రివత్సశ్చ మే
త్రయవిశ్చ త్రయవేద మే దుర్యవాచ దుర్యోహేత మే పంచావిష్ట మే పంచావీత మే త్రివత్సశ్చ త్రివత్సాచ మే దుర్గవాచ మే దుర్యోహేత మే పష్టవాచ మే పష్టోహేత మోక్షాచ అశభశ్చ మే వేహశ్చ మే రడ్వాచ మే ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన
పష్టోహీచ మోక్షాచ మే వశాచ మాశవశ్చ మే వేహశ్చ మే రడ్వాంచ మే ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతామపానో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాగుశ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పే స్వాహా.
కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం
ఏకాదశ మే త్రిశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే
ఏకాదశ మే పంచదశ సప్తదశ మే నవదశ
ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రింశతిశ్చ మే త్రయస్త్రింశతిశ్చ మే చతుస్త్రింశతిశ్చ మే ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే
మే
పురుషः సహస్రాక్ష సహస్రపాద్ అపానం విశ్వతః పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానः యదగ్నేనాతిరోహతి స్వాహా. ఏతావానస్య మహిమా అతో వ్యాయాగస్రవోర్ధः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా. త్రిపాదోర్ధవదే పురుషः పాదోऽస్యేహ భవాత్మనः తతో విశ్వం వ్యక్రామతు స్వాజనానిశనే అభిస్వాహా. తస్మాత్ విరాజోధిపురుషः स जातोऽत्यरिच्यत తస్యాద్భోగమథో పురస్వాహా. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమదన్వత వసంతాస్యాధీరాజ్యం గ్రీష్మేశ్రద్ధవిస్వాహా. సప్తాస్యాదంతర్జయः సప్తసమిధగ్నాः దేవాయ యజ్ఞం తన్వానాः అపత్రం పురుషం పశుం స్వాహా. యజ్ఞం పరిహిర్ప్రోక్షంత పురుషం చామకృతः ఏ దేవాయంత ఆభ్యాసయస్వయే స్వాహా. తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతः సంభృతం కుశలాభ్యం అజాగృతాగస్తక్రే వాయవ్యాన ఆరణ్యాన్ గ్రామ్యాశ్రయే స్వాహా. తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతः అజస్సామానిత్యరే సందాగుం శరీరే తస్మాత్ యజస్తస్మాద్ జాయత స్వాహా. తస్మాజాయంత ఏకేకాభయాతः యావో హరింద్రే స్వాహా. తస్మాజ్జాతామజామయ స్వాహా. యత్పురుషం బాహో
అగ్నవే సప్తహోత్రమమ
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో అయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
సర్వం why స్వాహా.
వసువర్ధారాంజుహోతి వసో మేధారాధరివా ఏషా హూయతే ఘృతస్య పాదేన మేషా ఉద్ధారామస్మిన్ లోకే పూర్ణాహుతిముహూర్త శుభముహూర్తో అస్తు. యద్ సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.